వఅతీఉల్లాహ వ రసూలహు వలా తనాజఉ ఫతఫ్షలు వతజ్హబ రీహుకుం వస్బిరు ఇన్నల్లాహ మఅస్సాబిరీన్. అల్లాహ్కు విధేయత చూపించండి, ఆయన ప్రవక్తను అనుసరించండి, విభేదాల్లో పడకండి. అలా జరిగినట్లయితే మీ గాలి తీసేయటం జరుగుతుంది, మిమ్మల్ని అంధకారంలో ముంచేయటం జరుగుతుంది. సహనం వహించండి, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా సహనం వహించే వాళ్లతో ఉంటాడు అని చెప్పడం జరిగింది. అయితే ఇస్లాం ధర్మం యొక్క మూల సూత్రాలలో అల్లాహ్కు మాత్రమే విధేయత చూపించటము, ప్రవక్త గారి యొక్క ఆమోదాన్ని మాత్రమే స్వీకరించటము ఇది మూలంగా ఉంది. ఇది దాటి మనం ఏదైనా చేయగలమా అంటే దేనికంటే దేనికి అనుమతి లేనే లేదు. ప్రవక్త గారి ఆమోదం అంటే అది ఏదైనా చేయాల్సిందే. ప్రవక్త గారి ఆమోదం లేదు అంటే దానికి మనకి ఎలాంటి సంబంధమే లేనే లేదు. దాని గురించి ఆలోచించినా కూడా ప్రవక్త గారు వద్దు అని అన్నారు. తప్పేంటన్న ప్రశ్నలన్నీ కూడా ఇస్లాంకి సంబంధం లేనివి. బాగుండొచ్చు, చూడటానికి అందంగా కనిపించవచ్చు, కానీ ఇస్లాం యొక్క ఆమోదం లేదు కాబట్టి అనుమతి సంపూర్ణంగా నిషేధించటం జరిగింది. జంతువులన్నీ ఒకటే అయినప్పుడు, సాధు జంతువులన్నీ బాగానే ఉన్నప్పుడు అన్నిటినీ తినాలి కదా, పందిని మాత్రమే ఎందుకు ప్రత్యేకించారు? అందులో ఏదైనా లోపం ఉందా అంటే వద్దు అన్నారు, అదొక్కటే లోపము. అందులో ఏముంది ఏమీ లేదు ఇవన్నీ తర్వాత. ప్రవక్త గారు వద్దు అన్నారు కాబట్టి విశ్వాసి అన్న తర్వాత పంది మాంసం నుంచి దూరంగా ఉండాల్సిందే. అలాగే ధార్మిక విషయాలలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చేయండి అంటే తప్పకుండా చేయాలి, వద్దు అంటే దేని వైపు కూడా వెళ్ళనే వెళ్ళకూడదు. దీని ప్రకారంగా జీవితం గడపండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఎప్పుడైతే విభేదాల్లో పడతాము, ఎక్కడ పడతాము, అల్లా ఏదన్నా మాట అన్నాడు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా వివరించారు, అది దాటి ఏదన్నా చేయాలనుకున్నప్పుడే విభేదాలు ఒకదాని మీద ఒకటి వస్తూ ఉంటాయి. ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని, మేం చెప్పినట్టు మీరు ఎందుకు వినటం లేదు అని ఇలాంటి విభేదాలన్నీ కూడా ముందుకు వస్తూ ఉంటాయి. మరి అలా చేసినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, మీ గాలి తీసేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. మనలో ఏదన్నా పిరికితనం ఉంది అంటే దానికి ఒక ముఖ్య కారణము ఇస్లాం ధర్మం పేరు మీద మనం ఏదైతే గొడవలు చేస్తామో, ఇస్లాం ధర్మం మీద ఏదైతే మనం విభేదాలు సృష్టిస్తున్నామో ఇదే మన పిరికితనానికి కారణము. దృఢంగా ఇస్లాం ఇది అని చెప్పాము, దాని ప్రకారంగా ఆచరిస్తున్నాము. ఇస్లాంకి సంబంధం లేదు అన్నప్పుడు దూరంగా వచ్చేస్తున్నాము. ఈ స్థిరత్వం ఉన్నట్లయితే అల్లాహ్ యొక్క సహాయం ఉంటుంది. పర్వాలేదు, ఏమవుతుంది, అందరూ చేస్తున్నారు కదా, తప్పేంటి, ఈ మాటలు ఎప్పుడైతే బయటకు వస్తూ ఉంటాయో ఒక పిరికితనం అనేది బయటకు వస్తుంది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేశాడు. మీ గాలి తీసేయటం జరుగుతుంది. మనం ఏమన్నా బూరలమా బుడగలమా? అయినా కూడా మన గాలి తీయటం ఏంటి అంటే, ఆ గాలి తీసినప్పుడు దేనికైతే విలువ ఉండాలో ఆ విలువ తగ్గిపోతుంది. బూర గాలి ఉంటేనే విలువ, గాలి తీసేస్తే విలువ లేదు, ఏం లేదు. బండి తోలుతున్నాం, గాలి ఉంటేనే విలువ, గాలి లేకపోతే ఆ బండి ఆగిపోతుంది, మన జీవితం సగం ఆగిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క బరకతు శుభాలు ఉంటాయో అవి బయటికి లాగకూడదు, అంటే విభేదాలు అనేవి సృష్టించుకోకూడదు. మరి సహనం అనేది ముఖ్యమైనటువంటిది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, సహనం వహించే వాళ్లతో ఉంటాడు. సహనం వహించే వాళ్ళంటే అల్లాహ్కు చాలా ఇష్టము అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. మరి ఇన్ని జమాతులు ఎందుకు అని ఎంతోమంది ముస్లింలు అడిగారు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు, ప్రళయం దాకా అడుగుతూ ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరన్నా అడిగారు అంటే వాళ్ళకి ఆ హక్కు ఉంది, అడుగుతారు. ఒక ముస్లిం అయిన తర్వాత ఇన్ని జమాతులు ఎందుకు అని పుసుకని అడిగేస్తున్నారు. నిజానికి ఒక పరిచయం అనేది ప్రతి మనిషి దగ్గర ఉండాలి. ముస్లిం అన్నాము అంటే నేను ఆ ధర్మానికి సంబంధించిన వాడిని కాదు, ఈ ధర్మానికి సంబంధించిన వాడిని కాదు, ప్రత్యేకంగా ఖురాన్ హదీసు అనే ధర్మానికి చెందిన వాడిని అని చెప్పుకోవటం కోసము ముస్లిం అని చెప్పాల్సి వస్తుంది. ముస్లిం అన్న తర్వాత కూడా మళ్ళీ అహ్లే హదీస్ అని మళ్ళీ ఇంకొక జమాతు పేరు చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే మనం ఏదో దానికి వ్యతిరేకంగా ఉన్నాము, ఎక్కడో మార్పు చేర్పులు కనిపిస్తుంటే అది ఇస్లాంకి సంబంధం లేదని స్థిరంగా నుంచున్నాము. కాబట్టి మన పేరు బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. ఎంతో మంది దర్గాలకు వెళ్తూ ఇది కూడా ఇస్లాం అంటున్నారు, తా పైనుంచి కింద దాకా తావీజులు తాయెత్తులు దారాలు కట్టేసి ఇది కూడా ఇస్లాం అంటున్నారు. కాదు, ఇది ఇస్లాం యొక్క ఆమోదం లేని పని, ప్రవక్త గారు ఏనాడు చెప్పనటువంటి పని. కాబట్టి మేము వీటన్నిటి నుంచి దూరంగా ఉన్నామని చెప్పడం కోసము ప్రతి మనిషికి చెప్పుకుంటూ తిరగలము. కాబట్టి అహ్లే హదీస్ అన్నాము, అయిపోయింది. ఖురాన్ హదీస్ చదివే వాళ్ళమన్నాము, సరిపోయింది. సలఫీలమన్నాము, సరిపోయింది. ఈ విధంగా ఏదైతే ఒక పరిచయం అనేది ఇస్తామో ఆ పరిచయం దృఢంగా ఉంచుకోవాలి. మనం ఖురాన్ హదీసు చదువుతున్నాం అన్నాము అంటే ఖురాన్కి సంబంధం లేని ఏ మాట మీరు చెప్పినా మేము నమ్మము. పర్వాలేదు, బాగుంది, ఏదైనా చెప్పుకోండి. ప్రవక్త గారి ఆమోదం అంటే అందరం కలిసి చేద్దాము. ప్రవక్త గారు చెప్పలేదు అంటే అందరం దూరంగా ఉందాము. ఎందుకు బిదాత్ పనులు మీకు మాత్రం భారం ఎందుకు? బిదాత్ల కారణంగా మీరు మాత్రం నరకానికి పోవాలా? మీరు కూడా పోకూడదు. ఆ బిదాత్లు వదిలేసేయండి, ఇస్లాం ధర్మం ఏదైతే చెప్పిందో అది మాత్రమే అనుసరించండి అని మనం గోలగోల చేస్తున్నాము. ఇది స్వచ్ఛమైనటువంటి ధర్మము. ముస్లింలందరినీ కలపాలి అని ఎన్నో ఐక్య వేదికలున్నాయి, ఎంతోమంది ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నారు. మరి కొన్నిసార్లు సఫలమైతే ఇంకొన్నిసార్లు విఫలమవుతుంది. ఎందుకు? మూల సూత్రము తౌహీద్, ఏకత్వము, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఈ ఒక్క విషయాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకోలేమో ఎక్కడా కూడా కలిసి ఉండలేము. అల్లాహ్ విషయంలో కలవనప్పుడు ఇంకెక్కడైనా కూడా ఏదన్నా మనకు వస్తుందంటేనే కలుస్తాం తప్పించి మంచి జరుగుతుందన్న ఆశ ఉత్తుత మాటలు ఇవన్నీ కూడా. అల్లాహ్ విషయం అయితే కలవటము ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి విధిగా చేశాడు కాబట్టి తప్పకుండా కలిసి ఉండాల్సిందే. ఔస్ ఖజ్రజ్ ప్రపంచంలో అరబ్బు కాలంలో ఒకప్పుడు ఆ పేర్లు వినంగానే జనాలకి భయం వేసేది. ఎందుకంటే ఇవి తరతరాలుగా ఏదో ఒక చిన్న కారణం చెప్పి కొట్లాడుకుంటున్నారు, యుద్ధాలు చేసుకుంటున్నారు. వీళ్ళ యుద్ధాలు ఆపడం కోసం ఇంకెవరన్నా ప్రయత్నిస్తే వాళ్ళని కూడా చంపేస్తున్నారు. అలాంటి మూర్ఖులు ఔస్ ఖజ్రజ్ జనాలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చిన తర్వాత ఇస్లాం స్వీకరించి కొంతమంది ముందుకు వస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక నుండి మీరు ఇద్దరు పరస్పరం అన్నదమ్ములు, సోదరులు, ఏ రోజు కూడా పోట్లాడకూడదని అన్నారు. దాని కారణంగా ఔస్ ఖజ్రజ్ అప్పుడు దాకా ప్రాణానికి ప్రాణం తీసేయాల్సింది అన్నంత జనాలు, ప్రాణాలను తీసుకునే జనాలు ప్రాణం ఇచ్చే విధంగా మారిపోయారు. తన సోదరుడు, తన తోబుట్టువు, తన ఇంట్లో పుట్టినవాడు అన్నట్టుగా అతను గౌరవించేవారు. ఎందుకు? ఇది ఇస్లాం యొక్క ధర్మము, ఇస్లాం ప్రసాదించినటువంటి గౌరవము. ఇందులో ఎలాంటి మార్పు చేసినా కూడా ఆ గౌరవం వెంటనే తగ్గిపోతుంది. ఒకే యుద్ధంలో పదకొండు పన్నెండు మంది సహాబాలు ఒకే చోట పడి ఉన్నారు. నీళ్లు తీసుకొచ్చి ఒక సహాబీకి ఇస్తే, నాకొద్దు, నా పక్క సోదరుడికి అవసరమేమో, ముందు ఆయనకి ఇవ్వండి అని అన్నారు. ఆయనకి ఇవ్వబోతే నా పక్క సోదరుడికి అవసరమేమో, ముందు ఆయనకి ఇవ్వండి అని అన్నారు. ఈ విధంగా పదకొండు పన్నెండు మంది చుట్టూ తిరిగి మొదటి వ్యక్తి దగ్గరకు వచ్చేటప్పటికి ఈయన చనిపోయారు. ఈ విధంగా పదకొండు పన్నెండు మంది దాకా ఒకే యుద్ధంలో ఒకే సందర్భంలో కేవలం తనకంటే తన పక్క ఉన్న సోదరుడికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటంతో ఆయన చనిపోయారు. ఇది ప్రవక్త గారి బోధనల యొక్క ప్రభావము, ఇస్లాం యొక్క మూల సూత్రము, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అన్న సిద్ధాంతం యొక్క ప్రభావము. అల్లాహ్ గురించి చెప్పాలంటే భయం వేసేస్తుంది. షిర్క్ బిదాత్, దర్గాల చుట్టూ తిరగకూడదు, బాబాల చుట్టూ తిరగకూడదు, తావీజులు తాయెత్తులు ఇస్లాంకి వ్యతిరేకము. ఈ మాట చెప్పాలంటే భయం వేస్తుంది. వినరేమో, ఎందుకు వచ్చింది, మిగతా ఏదన్నా చెప్పొచ్చు కదా, ఇది చెప్తే ముస్లింలు కలవరు, ఒక చోట ఉండటం లేదు, ఇది కాకుండా ఇంకో ఏదన్నా చెప్పండి అని ముస్లింలే అంటున్నారు. ఇస్లాం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చింది, ఇందులో ఎలాంటి మార్పు చేర్పులు లేనే లేవు. కలిసి ఉండాలంటే రాజకీయ పేరు చెప్పండి, మీ పార్టీలో బాగుంటే అటొచ్చేస్తాము, నా పార్టీలో బాగుంటే అందరూ ఇటు వచ్చేసేయండి. కానీ ఇస్లాం ధర్మంలో ప్రవక్త గారి మాట మాత్రమే, వస్తే ఇటు వచ్చేసేయండి, లేకపోతే అటు వెళ్ళిపోండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు కాఫిర్లు ముషరికులు ఒక ఒప్పందం కోసం వస్తారు. ఒక సంవత్సరం మీరందరూ కూడా మా విగ్రహాలను పూజించాలి, ఇంకొక సంవత్సరం మేమంతా కూడా అల్లాహ్ను ఒకే ఒక్కడని గుర్తిస్తాము, ఆరాధిస్తాము అని సంధి కోసం వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యం చదివారు, లకుం దీనుకుం వలియదీన్. మరి ఈ మాట వచ్చేసింది కాబట్టి మీ ధర్మం మీకోసం, నా ధర్మం నా కోసము. అల్లాహ్ విషయంలో రాజీ పడటం అనేది జరగనే పని, అల్లాహ్ విషయంలో సంధికి రావటం అనేది జరగనే పని. ఉంటే ఇటు ఉండండి, లేకపోతే అటు ఉండండి. సొంత జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మంచి అనండి, ప్రతి ఒక్కరం పోటీపడి మరీ చేస్తాము. హిల్ఫుల్ ఫుజూల్ ముషరికుల కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాకముందు ఒక గొప్ప బహిరంగ సభ జరిగేది. అందులో కేవలం అరబ్బులో ఉన్న దరిద్రాలను, ఆ జనాలను, మూర్ఖత్వాన్ని ఎలా బయటికి తీయాలి, ఎలా దీని నుంచి నిర్మూలించాలి, దీనికోసం ఎన్నో సభలు జరిగేవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త అయిన తర్వాత అన్నారు, ఒకవేళ ఆ కాఫిర్లు ఆ ముషిరికులు ఈ రోజు అలాంటి సభలు పెట్టినట్లయితే నేను ముందుకెళ్ళి మరి అందులో పాల్గొంటాను అని అన్నారు. ఏంది వాళ్ళెవరు పెడితే ప్రవక్త గారు వెళ్ళటం ఏమిటి, ప్రవక్త దగ్గరికి వాళ్ళు రావాలి కదా అంటే మంచి కోసం ప్రవక్త ముందుకెళ్ళటానికి సిద్ధపడ్డారు. అది కాఫిర్లు పెట్టిన ముషిరికులు పెట్టిన మంచి అంటే పోటీ పడేవారు ముందుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు. కానీ అల్లాహ్ విషయం అంటే అల్లాహ్ విషయంలో ఉంటే ఇటుండండి లేకపోతే అటు ఉండండి అని స్పష్టం చేసేసారు. అందుకే మనం తౌహీద్ అనగానే గౌరవాన్ని ఇస్తున్నాము, షిరిక్ బిదాత్ అనగానే భయపడిపోతున్నాము, ఎదుటి మనిషిని కూడా భయపెట్టేస్తున్నాము, జాగ్రత్త తెలియచేస్తున్నాము.